ప్రపంచంలోని అతి భయంకరమైన ఒక ప్రదేశానికి రామాయణానికి ఏమన్నా సంబంధం ఉందా? Bermuda Triangle. It is the most mysterious place in the world. It is located in the North Atlantic Ocean. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చేసరికి అప్పటికే ఎగురుతూ ఉన్న విమానాలు, షిప్పులు ఒక్కసారిగా అదృశ్యమైపోతూ ఉంటాయి. ఈ మిస్టరీ వెనుక రామాయణానికి ఉన్న రహస్య శక్తి ఏమన్నా ఉందా? ఆ శక్తే విమానాలను ఇలా చేస్తుందా? రాముడు రావణుడు యుద్ధ సమయంలో చాలా అద్భుతమైన ఆయుధాలు వినియోగించబడ్డాయి. అప్పట్లో లంకా నగరం అద్భుతమైన టెక్నాలజీతో మన ఊహకని అందనంత ఫాస్ట్గా ఉండేది. విమానాలు కూడా పుష్పక విమానాలు అలాగే ఎగురుతూ ఉండేవి. రాముడు రావణ్ణి ఓడించిన తర్వాత ఆ అదృశ్య శక్తులన్నిటినీ ఋషులు సముద్ర గర్భంలో ఒక ప్రదేశంలో దాచారని చెప్తూ ఉంటారు. ఆ ప్రదేశాన్నే ఇప్పుడు మనం ఒక శాపగ్రస్త ప్రదేశంగా చెప్తూ ఉంటాం. అదే బెర్ముడా ట్రైయాంగిల్. ఇక్కడ టైము, డైరెక్షన్ ఏమీ పనిచేయవు. సైన్స్ చెప్తున్నట్టు ఇది ఒక సైంటిఫిక్ ఎర్రరా, లేదంటే రామాయణానికి ఉన్న రహస్య శక్త సముద్రానికే తెలియాలి.